Hi everyone, welcome to my channel. చాలామందికి జొన్న రొట్టెలు చేయడం రాదు. అలాంటి వాళ్ళు ఎక్కువగా చపాతీ పైనే డిపెండ్ అవుతారు. చపాతీ చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు అందరూ ఇష్టంగా తింటారు. సాఫ్ట్గా ఉంటే ఈజీ డైజెషన్ కూడా. కాబట్టి సాఫ్ట్గా మెత్తగా చపాతీలు ఏ విధంగా చేయాలో ఈ వీడియోలో చూడండి. మీకు వచ్చి ఉండొచ్చు, కానీ ఈ విధంగా కూడా ఒకసారి ట్రై చేయండి, మీకే చాలా చాలా నచ్చుతుంది. చపాతీని 12 అవర్స్ తర్వాత చూసినా అంతే మెత్తగా ఉంటుంది. అది ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం. ముందుగా నా వీడియోస్ నచ్చినట్లయితే నా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి మరియు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్దాము. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో 2.5 కప్పుల చపాతీ పిండిని వేసుకోండి. ఒక అరకప్పు తీసి పక్కన పెట్టుకోండి. వాటర్ ఎక్కువైతే యాడ్ చేసుకోవడానికి, అంతేకాకుండా పొడి పిండికి కూడా అది యూజ్ అవుతుంది. ఇప్పుడు ఇందులో కొద్ది కొద్దిగా వాటర్ వేయండి. వేసిన తర్వాత చేతి వేళ్ళు ఉంటాయి కదా, అది చివర్లతో ఈ విధంగా కలపాలి. ఈ విధంగా కలిపి పై పైనే కలిపి ఈ వాటర్ కానీ లేదా కొద్దిమంది ఆయిల్ కూడా యూజ్ చేస్తారు. నాకు ఆయిల్ యూజ్ చేయడం ఎక్కువగా ఇష్టం ఉండదు. వాటర్ యూజ్ చేసి కూడా పై పైన కలిపి ఒక 10 నిమిషాలు పక్కన పెట్టాలి. 10 నిమిషాల తర్వాత లిడ్ ఓపెన్ చేసి చూసి ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేస్తూ పిండిని కలపాలి. ఎప్పుడైనా చపాతీ పిండిని గట్టిగా కలపకూడదు, మెత్తగా కలపాలి. అప్పుడే ఈజీగా డైజెషన్ అవుతుంది. గట్టిగా కలిపితే ఈ చపాతీలు అనేవి అంత ఈజీగా డైజెషన్ కాదు, కాబట్టి సాఫ్ట్గా కలపండి. కొద్దిగా ఇందులో ఆయిల్ని కూడా యాడ్ చేసి కలిపి మరొక 10 నుంచి 15 నిమిషాలు పక్కన పెట్టండి. 10 నిమిషాల తర్వాత లిడ్ ఓపెన్ చేసి చూస్తే చపాతీ పిండి అనేది ఇంత సాఫ్ట్గా ఉంటుంది. మరి ఒకసారి మొత్తం కలిపి చిన్న చిన్న ఉండలుగా చేసుకొని చపాతీ ఏ సైజులో చేస్తారో ఆ విధంగా చిన్న చిన్న ఉండలుగా తీసుకొని పొడిపిండిని వేస్తూ చపాతీని రౌండ్గా కానీ, స్క్వేర్ మోడల్లో కానీ, ట్రయాంగిల్లో కానీ చేయండి. ఇలా చేసి పెనం మీద వేసి కాల్చినా సరిపోతుంది. లేదంటే పొరలు పొరలుగా రావాలంటే కొద్దిగా ఆయిల్ అప్లై చేసి ఈ విధంగా ఫోల్డ్ చేసి చపాతీని చేస్తే ఫోల్డింగ్ చపాతీలో కూడా చాలా చాలా వెరైటీస్ ఉంటాయి. నేనైతే స్క్వేర్ మోడల్లో చేస్తున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన ప్యాన్ పెట్టాలి. ప్యాన్ బాగా వేడైన తర్వాత ఈ చపాతీని తీసి ప్యాన్ పైన వేయాలి.
ప్యాన్ అనేది చాలా వేడిగా ఉండాలి, లేదంటే చపాతీ గట్టి పడుతుంది. ఒకవైపు 10 సెకండ్స్, మరొక వైపు 10 సెకండ్స్ ఆ విధంగా మారుస్తూ మారుస్తూ చపాతీలను కాల్చుకోవాలి. ఈ విధంగా కాలిస్తే పొరలు పొరలుగా పొంగుతూ చాలా ఫ్లఫీగా స్మూత్గా వస్తుంది. మీకు నచ్చితే ఆయిల్ అప్లై చేయండి, లేదంటే అప్లై చేయాల్సిన అవసరం ఉండదు. మరొక వైపు కూడా టర్న్ చేసుకోవాలి. లేట్ చేస్తే ఎక్కువగా మాడుతుంది కాబట్టి 10 సెకండ్స్ 10 సెకండ్స్ ఆ విధంగా మారుస్తూ చపాతీలను కాల్చుకోవాలి. ఇప్పుడు దీన్ని సర్వింగ్ ప్లేట్లోకి తీసి చూడండి, మీకే నచ్చుతుంది. ఎంత సాఫ్ట్గా ఉందో, ఎంత పొరలు పొరలుగా ఉందో మీకే నచ్చుతుంది. 12 అవర్స్ తర్వాత చూసిన చపాతీ అనేది అంతే సాఫ్ట్గా ఉంటుంది. ఈ చపాతీలోకి ఏ కర్రీ వేసుకొని తిన్నా సాఫ్ట్గా టేస్టీగా ఉంటుంది. Thank you so much. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.